ఈరోజు అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే, ఈరోజు టీవీ స్క్రోలింగ్ లో చూశానండి నేను. ఈ రోజు న్యాయ నిపుణులతో చర్చిస్తారంట. అంటే వాళ్ళ మీద వాళ్ళు ఎసెన్షియల్ సర్వీస్ లోకి వస్తారా రారా అనేది ఈ రోజు న్యాయ నిపుణులతో చర్చిస్తారంట. అంటే నీకు వస్తారా రారా తెలియకుండానే నువ్వు ఎస్మా ప్రయోగించావా? ఎంత గుడ్డిగా ఉంది అంటే ఈ ప్రభుత్వం చాలా దారుణం అన్నమాట. ఎలక్షన్ ముందు ఏమన్నాడు? నేనున్నాను, నేను విన్నాను అన్నాడు. ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాడు, నేనున్నాను, నేను విన్నాను. భారత యుద్ధంలో ధర్మరాజు ఒక మాట అన్నాడు, అశ్వత్థామ హతహ అని. అది నేను ఉన్నాను, నేను విన్నాను. కానీ తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, కుంజరహ అని. ఆ కుంజరహ ఏంటంటే నేను చెయ్యను, నేను ఉన్నాను, నేను విన్నాను, కానీ నేను చెయ్యను. అది ఈ విధంగా ప్రజల్ని మోసగించే పద్ధతిలో ఈ వైసీపీ ప్రభుత్వం నడుస్తుంది. బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, వాళ్ళు అడిగిన 11 డిమాండ్స్ లో 10 డిమాండ్స్ ఇక ఒకే ఒక్క డిమాండ్ ఉంది, అది ఎన్నికల తర్వాత కూర్చుందాం, ఎందుకంటే ఎన్నికల ముందు జీతాలు పెంచకూడదు అని. అది ఏమన్నా రాజ్యాంగంలో ఉందా? నాకైతే తెలియదు, మరి ఆయనకు తెలిసిందేమో. ఎన్నికల ముందు జీతాలు పెంచకూడదంట, అంటే వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకూడదు. ఎన్నికలు అయిన తర్వాత కూర్చొని మాట్లాడదాం అంటున్నాడు. ఎక్కడ కూర్చొని? నీ ఇంట్లోనా? నువ్వు గెలుస్తావా? ఆ నమ్మకం ఉందా? నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గెలుస్తుందా? గెలిస్తే కూర్చుంటారు, గెలవకపోతే అప్పుడు మళ్ళీ వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళ చేత సమ్మె చేయించే దురుద్దేశంతో మాట్లాడుతున్నారా బొత్స సత్యనారాయణ గారిని అడుగుతున్నాను నేను. ఇటువంటి దుర్మార్గపు చర్యలు వైసీపీ ప్రభుత్వం చేపడుతుంది. ముఖ్యమంత్రి గారు నిన్నే చెప్పాను, ఒక అసమర్థుడు అని. ఈ అసమర్థుడికి ఒక దుర్మార్గుడైన ఒక వ్యక్తి అన్ని శాఖల్లో తానే, అన్ని శాఖల్లోని అన్ని సమస్యల్లోని ఆయనే ఇన్వాల్వ్ అవుతున్నాడు. ఇన్వాల్వ్ అయ్యి ఇది నిజంగా ముఖ్యమంత్రి దాకా వెళ్తుందో వెళ్ళదో కూడా నాకైతే అర్థం కావట్లే. వెళ్ళదనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి చెవిటాడు, కళ్ళు లేని కబోది, ఇక్కడ ఏం జరుగుతుందో చూడ్డు. బయటికి వెళ్తే పరదాలు కట్టుకొని ఒక 20 వాహనాలు వెళ్తాడు తప్పించి చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది గ్రహించలేని మన ముఖ్యమంత్రిని ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో అంగన్వాడీ వాళ్ళకి, తర్వాత మున్సిపల్ కార్మికులకి సర్వశిక్షణ అభియాను, ఇంకెవరైనా సరే సమ్మెలో కనుక మళ్ళీ వాళ్ళు ముందుకు వస్తే ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి అండదండలుగా ఉంటుందని ఈ సందర్భంగా నేను చెప్తూ, శ్రీనివాస్ గారు, మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా సరే మీతో పాటు నేను ఉంటాను, వెనక్కి ముందే ఉంటాను.